విప్లవోద్యమ నేత కామ్రేడ్ వీరారెడ్డి ముప్పై మూడవ వర్ధంతి సందర్భంగా నాగారం క్రాస్ రోడ్ వద్ద స్తూపం ముందు గల జెండాను జాజుల సామేలు ఎగురవేశారు. ఈ సందర్భంగా C P M M L New Democracy division కార్యదర్శి గంటా నాగయ్య, సబ్ డివిజన్ కార్యదర్శి బొడ్డు శంకర్ పాల్గొని మాట్లాడారు. ఆదివారం విప్లవోద్యమ నేత వీరారెడ్డి ముప్పై మూడవ వర్ధంతి సందర్భంగా నాగారం క్రాస్ రోడ్డు వద్ద స్తూపం ముందు గల జెండాను జాజుల సామేలు ఎగురవేశారు. ఈ సందర్భంగా C P I M L New Democracy division కార్యదర్శి గంటా నాగయ్య, సబ్ డివిజన్ కార్యదర్శి బొడ్డు శంకర్ పాల్గొని మాట్లాడుతూ వీరారెడ్డి డిగ్రీ విద్యను పూర్తి చేసుకుని యూనివర్సిటీకి వెళ్లాలని ఆలోచన ఉన్న పార్టీ పిలుపు మేరకు ఉద్యమ అవసరాల రీత్యా దేవరకొండకి వెళ్లాలని నిర్ణయం చేయడంతో పూర్తి కాలపు కార్యకర్తగా ఆ ప్రాంతానికి వెళ్లి ఉద్యమ నాయకుడిగా ఎదిగాడు. అక్కడి ప్రజల ఆదరాభిమానాలను చూరగొన్నాడు. కూలీ రేట్లు, పాలేర్ల జీతాల పెంపుపై సారా వ్యతిరేక పోరాటంలో కృషి చేశాడని కొనియాడారు. కిరాయి గుండాలు వీరారెడ్డిని హత్య చేయడానికి అనేక ప్రయత్నాలు చేశారని అన్నారు. వీరారెడ్డి ఆశయాల సాధన కొరకు ప్రతి కార్యకర్త పనిచేయాలని తెలియజేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజల ప్రభుత్వ ఆస్తులను కార్పొరేట్ బహుళజాతి కంపెనీలకు దారాదత్తం చేయుటకు ప్రైవేట్ ప్రభుత్వ భాగస్వామ్యం కల్పిస్తూ ప్రైవేటీకరణకు పూనుకున్నారు. రైల్వే, విమానయానం, బీపీసీఎల్, హెచ్ పీసీఎల్ లాంటి నలభై మూడు ప్రభుత్వ రంగ సంస్థలను వాటి ఆస్తులను ధ్వంసం చేయుటకు మోడీ పూనుకున్నారని విమర్శించారు. రాష్ట్రంలో పది సంవత్సరాల తర్వాత అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన congress ప్రభుత్వ హామీలను అన్నింటినీ అమలు చేయాలని అన్నారు. వ్యవసాయ కూలీలకు సంక్షేమ పథకాలు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో if TU జిల్లా ఉపాధ్యక్షులు కె సైదులు, పీడీఎస్యు రాష్ట్ర ఉపాధ్యక్షులు పోలెబోయిన కిరణ్, ఎస్డీఎల్సీ నాయకులు భయం లింగయ్య, పేరబోయిన అవిలయ్య, అంజయ్య, కడారి సైదులు, అంజయ్య తదితరులు పాల్గొన్నారు.